హలో అండి. Hi, good afternoon. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో నిన్న నేను పెట్టిన వీడియో కింద ఈ కామెంట్ అయితే వచ్చిందండి. అమ్మ ఎందుకు సెకండ్ బేబీకి అంత ఆత్రం పడ్డారు? మీ హస్బెండ్కి ఏం జాబ్ చేసేవాడు కాదు, పైగా బ్యాడ్ హ్యాబిట్. సెకండ్ బేబీ పుట్టే వరకు ఏదో లైఫ్లో ఏదో లేనట్టు చాలా ఫీల్ అయ్యారు. అలాంటి హస్బెండ్ అండ్ ఇన్లాస్ని పెట్టుకొని ఎందుకు తొందరపడ్డారు? ఇప్పుడు పిల్లలు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో కదా! ఏ లేడీస్కైనా కానీ దయచేసి హస్బెండ్ మంచివాడు కాకపోతే పిల్లల కోసం తొందర పడకండి. ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి ఉషారాణి. ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఇది మీరు చెప్పింది. అది ఆత్రం ఆత్రం పడ్డం కాదు, తొందర పడ్డం కాదు, ఏమీ కాదు. Second baby planned baby, very planned అండి. సో నార్మల్ ప్లాన్ కూడా కాదు. అసలు బేబీస్ వద్దు అనుకుంటే వద్దు అంతే, baby కావాలి అనుకుంటే కావాలి అంతే. baby ని ఎవ్వరికి ఇష్టం లేదు నిజంగా. మా పేరెంట్స్కి అయితే అస్సలు ఇష్టం లేదండి సెకండ్ బేబీ నేను కనడానికి. రీజన్ ఏంటి అంటే, అందులో ఇంకొక కొంతమంది ఏంటి అంటే baby ని కనడంలో ఒక సుఖాన్ని అయితే ఎత్తుక్కుంటారు. అంటే ఇది న్యాచురల్గా జరిగేది ఎవరి దాంట్లో అయినా కానీ. సో ఇది నా దాంట్లో జరిగింది, మీ దాంట్లో జరిగిందని నేను అనట్లేదు. సో ఇందులో ఎలాంటి ఇది ఏం లేదనమాట. జస్ట్ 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 baby ని కనడానికి రీజన్ ఏంటి అంటే ఎలాంటి సుఖాన్ని అట్లా ఎత్తుక్కోవడానికి కాదు, అలాంటి ఆత్రం కూడా కాదు. నిజం చెప్పాలి అంటే నేను ఒక రీ నేను ఒకటి రీజన్ చెప్తాను మీకు. సో ఇది నేను చెప్పాలి, కొంచెం చాలామందికి కూడా చెప్పాలి, ఎందుకంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది అనమాట ఇది. సో అప్పుడు వాళ్ళకు కూడా అర్థం అవుతుంది. సో ఎందుకు ఏంటి, అలానే ఇంట్లో ఇన్లాస్ మంచి వాళ్ళు కాకపోతే పిల్లల్ని ఎందుకు చూస్ చేసుకోవడం. సో అట్లాగా కొంచెం తెలియాలన్నమాట. అలా నేను చెప్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదు కదా హుషారని. చాలా మంచి కామెంట్ పెట్టారంటే నిజంగా. హస్బెండ్ ఏం జాబు చేసేవారు కాదు, పైగా బ్యాడ్ హ్యాబిట్స్. కరెక్టే అది. సో నేను ఎందుకు సెకండ్ బేబీని ప్లాన్ చేయాల్సి వచ్చిందంటే ఇది నా ప్లానింగ్ అండి, ఎవరి ప్లానింగ్ కూడా కాదు. సో తనకు కూడా సెకండ్ బేబీ ఇష్టం లేదు, నిజం చెప్పాలి అంటే తనకు కూడా ఇష్టం లేదు. కేవలం నా ప్రోద్బలంతోనే ఈ సెకండ్ బేబీ అయితే వచ్చింది నిజం చెప్పాలి అంటే. సో ఎట్లాగా అంటే గగన్ ఉన్నాడు, ఇప్పుడు నాకు మా అన్నయ్య ఉన్నాడు. ఒకవేళ రేపటి రోజున అమ్మ వాళ్ళు ఎట్లున్నా గానీ, మా అన్నయ్యతో ఏదన్నా ఒకటి షేర్ చేయడానికి వీలుంటది. ఒక ఒంటరితనం అనే ఫీలింగ్ అనేది లేదు. నాకంటూ పుట్టింట్లో మా అన్నయ్య ఉన్నాడు అనే ఒక ఫీలింగ్ ఉంటది. సో, నేనేం ఆలోచించానంటే అటు ఇన్‌లాస్ చూస్తే కరెక్ట్‌గా లేరు. ఆహ్, ఇతను చూస్తే గూడా కరెక్ట్‌గా లేడు. ఇంకా నాకేంటి అంటే లైఫ్‌లో నాకేముంది హ్యాపీనెస్ ఇంకా? సో, అప్పట్ అప్పుడు నేను నాకున్న మైండ్‌సెట్‌ని బట్టి అప్పుడు ఏంటి అని చూస్తే అంటే <smacks lips> నాకేముంది లైఫ్‌లో అంత హ్యాపీనెస్ అని చెప్పి సో, నేనెక్కువ ఎక్కువ ఆలోచించేదాన్ననమాట. ఆహ్, గగన్ చూస్తే ఒక్కడు. ఒకవేళ రేపటి రోజున ఎలా ఉంటదో మనకి తెలీదు. ఆహ్, గగన్ కంటూ ఒక తోడుండాలి అని చెప్పి నేనైతే అనుకున్నా. ఇంకొక విషయం వచ్చేసి ఆహ్, ఇన్‌లాస్ కరెక్ట్‌గా లేరు. వాళ్ళు మిగిలిన రిలేటివ్స్‌ని గూడా ఇంటికి రానీయకుండా జేస్తున్నారు. ఏదైనా ఫంక్షన్‌లు, పార్టీస్ ఏమన్నా వచ్చినా గానీ వాళ్ళని పిలిస్తే మేము రాము అన్నట్టు వాళ్ళు బిహేవ్ జేస్తున్నారు. సో, ఇట్లా ఒక్కడుంటే ఎట్లాగా? కనీసం పిల్లల హ్యాపీనెస్ అన్నా ఉండాలి నాకు అని చెప్పి, అందులో ఆడపిల్లంటే నాకు చాలా చాలా ఇష్టమండి. మహా ఇష్టం అనమాట ఆడపిల్లంటే నిజంగా చెప్తున్నాను. ఆడపిల్లంటే ఇంటికి లక్ష్మీదేవి. ఆడపిల్లని అంత మంచిగా చూసుకోవచ్చు అని చెప్పి పోనీ తనేం చేయకపోయినా పర్లేదు. ఆహ్, నేను ఎంతో కొంత సంపాదిస్తున్నాను గదా! ఆ ఉద్దేశంలో ఉండే కన్నాను కానీ, ఇంకొకటి ఆత్రం పట్టం గానీ, సుఖపడటం గానీ, సో, ఆ ఉద్దేశంలో అయితే baby రాలేదండి. అన్‌ఫార్చునేట్‌లీ అయితే రాలేదు baby. నిజంగా. ఆహ్, ఇంకొక విషయం ఈ అంటే మనకు తెలీదు గదా! సిట్యుయేషన్స్ ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ అవుతాయో మనకి తెలీదు. ఒక్కోసారి బళ్ళు ఓడలవుతాయి. ఓడలు బళ్ళవుతాయి నిజంగా. సో, ఇట్లాగా అయినప్పుడు ఆహ్, అనుకుంటాం గదా! బ- అయ్యో! ఒంటరినయ్యి పిల్లల్ని పెంచుతానేమో అన్న అన్న ఇది అన్న థాట్ నాకప్పుడు లేదనమాట. తనున్నాడు. ఆహ్, నేను నేను గూడా ఎవరు ఇంట్లో ఎవరు ఇద్దరిలో ఎవరో ఒకరు సంపాదిస్తున్నారు గదా! పోనీ ఆహ్, ఎప్పుడు కలిసొస్తదో అప్పుడే కలిసొస్తది. అప్పటి వరకు నేనే చూసుకుందాం. తన ఆస్తి ఎప్పుడొస్తే అప్పుడొస్తది. అప్పటి వరకు నేనే చూసుకుందాం అనే ఉద్దేశంలోనే ప్లాన్ చేశాను గానీ, లేకపోతే అయితే ఇలాంటి సిట్యుయేషన్సు తనకి ఇదయిపోతుంది, తనెళ్ళిపోతాడు, నేనొక్కదాన్నే పిల్లల్ని చూసుకుంటాను అన్నదైతే అప్పుడు తెలీదు కదండీ! అప్పుడు మనకి మనకన్నీ తెలిసిపోతే మనం అన్నీ చేయలేం గదా! ఆహ్, మనము ప్లాన్ జేసుకోం గదా! మనకి ముందే అన్నీ తెలిస్తే. సో, అన్‌ఫార్చునేట్‌లీ ఆహ్, అది జ- అదలా జరిగిపోయిందండి. కానీ ప్లాన్డ్. ప్రీ ప్లాన్డ్ అనమాట అది. ప్లాన్ చేసే యోమిక వచ్చింది. ఆహ్, ఆడపిల్ల. <smacks lips> ఆహ్, కానీ నేనైతే భారమని అనుకోను గానీ పిల్లలిద్దరిని గూడాను. కష్టపడి పెంచాలనే అనుకుంటానండి. ఎప్పుడు గూడా పిల్లలిద్దరిని భారంగా తీసుకోలేదనమాట. అయ్యో! పెంచాలే, పెంచలేకపోతున్నానే అని భారంగా అయితే తీసుకోలేదు కానీ, నేను కొంతమందికైతే ఒకటి చెప్పగలనండి. ఎందుకు అంటే ఏంటి అంటే ఆహ్, దయచేసి మీ ఇంట్లో మీ ఇన్‌లాస్ ఓయ్!
మీ అత్తగారు, మీ మామగారు, మీ ఇంట్లో మీ రిలేటివ్స్ సంథింగ్ మీ ఆడపడుచులు ఎవరైనా గానీ ఆహ్, మీకు సపోర్టివ్‌గా లేరు. మీ హస్బెండ్ మీకు సపోర్టివ్‌గా లేడు అంటే నేనైతే కనొద్దని చెప్తానండి. మెయిన్‌లీ పిల్లల్ని కనాలి అంటే ఫైనాన్షియల్‌గా బావుండాలండి. ఇద్దరు ఉండాలి అంటే ఫైనాన్షియల్‌గా బావుండాలి. ఇప్పుడు ఓయ్! ఏంటి? అన్నని అడుగుపో, అన్నని అడుగుపో. అడగవా? అన్నని అడగవా? ఇలానే గొడవ చేస్తా ఉంటావా? దా నేను పెడతారా? హ్మ్. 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 ఇదిగో. హ్మ్. నా దగ్గరుండి గోల గోల చేస్తుంది. బాలుని హాఫ్ కట్ చేసుకొని గాలి పోయింది. హాఫ్ కట్ చేసుకొని దాన్ని టోపీలాగా వాడుతుందనమాట యోమిక. ముఖ్యంగా ఫినాన్షియల్‌గా కనక ఫ్యామిలీ గనక మంచిగా లేకపోతే నేనైతే నాకు తెలిసినోళ్ళందరికీ ఇదే చెప్తానండి. నిజంగా చెప్తున్నానండి. నాకు తెలిసినోళ్ళు కొంతమందయితే ఉద్యోగాలు సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. పెళ్ళయ్యి పదేళ్ళయినా కూడా పిల్లల్ని ప్లాన్ చేసుకోనోళ్ళున్నారండి. సో, ఎందుకంటే పిల్లల్ని పెంచలేక. ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం ఒక పెద్ద ఇదిలాగా అయిపోయిందండి. డబ్బులైనా ఈజీగా సంపాదించొచ్చు కానీ పిల్లల్ని పెంచడం కష్టమైపోతుంది చాలా మందికి గూడాను. నేను చెప్పాను గదా! పిల్లల్ని కనడం కంటే పెంచడం చాలా చాలా కష్టం అని చెప్పి. సో, నాకు తెలిసిన నా ఫ్రెండ్స్‌కి గాని ఎవరికైనా నేను ఇదే చెప్తాను. ఇప్పుడు నేను పిల్లల్ని చూసుకుంటే నేను ఎంత ఒంటరిగా ఎంత ఇబ్బంది పడుతున్నానో చూసారు గదా! సో, ఏ రోజు ఎలా ఉంటదో తెలీదు. ఇంట్లో వాళ్ళు అంటే పూర్వపు రోజుల్లో ఎలా ఉండేదంటే కోడలు పిల్లల్ని కంటే అత్తలు, మామలు వాళ్ళే పెంచేవాళ్ళండి. వీళ్ళ పనులు వీళ్ళు చేసుకునేవాళ్ళు, వాళ్ళే పెంచారనమాట. ఇప్పుడు రివర్స్ అయిపోయింది. చూసుకోవట్లేదు. కొంతమంది చూసుకుంటున్నారు కానీ కొంతమంది చూసుకోవట్లేదండి. అసలు పిల్లలు ఏముందిలే అన్నట్టు ఇదవుతున్నారనమాట. పిల్లలు పుట్టేంత సంతోషంగా తర్వాత ఉండట్లేదు. ఆహ్, అట్లా అట్లా మారిపోయిందండి. లైఫ్ అనేది అట్లా మారిపోయిందనమాట. సో, ఎవరికి వాళ్ళకి బద్ధకాలొచ్చేసాయి. ఎవరికి వాళ్ళకి మేమెందుకు చూసుకోవాలిలే, మాకు ఫంక్షన్‌లు, పార్టీలు ఇయ్యే ఎక్కువ, పిల్లల్ని ఇంట్లో వదిలేయడం. సో, ఇవన్నీ ఉంటాయన్నమాట. మనకి ఇవన్నీ చూస్తే ఎలా ఉంటదంటే ఆహ్, చాలా దారుణంగా అనిపిస్తా ఉంటదండి నిజం చెప్పాలి అంటే. సో, ఇలాగా, ఇలాగ ప్లాన్ చేయబట్టే యోమిక వచ్చింది. మీ అందరికి కూడా అర్థమైందని అనుకుంటున్నా. ఇందులో మళ్ళీ చెప్తున్నా, ఆత్రపడ్డం, తొందరపడటం అలాంటిది ఏమీ లేదండి. జస్ట్ ప్లాన్ baby అనమాట అంతే. అంతకు మించి అయితే ఏం లేదు. ఎందుకంటే baby ఆహ్, లే గర్ల్ baby అంటే అంత ఇష్టం అనమాట నాకు. సో, తను పుట్టిన తర్వాత, యోమిక పుట్టిన తర్వాత కొన్ని చోట్ల కొన్ని బాగా కలిసొచ్చాయి. కానీ కలిసి రావడం, కలవకుండా ఉండడం అదంతా ఎవరి చేతుల్లో ఏమి ఉండదండి. జస్ట్ ఎవరన్నా పుట్టిన తర్వాత మనకేదన్నా డబ్బులొస్తే కలిసొచ్చాయనుకుంటాం. డబ్బులు లేకపోతే పిల్ల పుట్టిన తర్వాతే పోయాయి అనుకుంటాం. సో, ఇలా చాలా రకాలు అనుకో చాలా రకాలుంటాయి. కానీ ఆహ్, నేను బల్ల గుద్ది మరీ చెప్తున్నానండి. పిల్లల్ని పెంచడం మాత్రం చాలా చాలా కష్టం ఈ రోజుల్లో. ఆహ్, చెప్పాను గదా! ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మనకి మంచిగా ఈజీగానే అయిపోతుంది. ఎవరికైతే ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉండదో, నాకు మొదటి నుంచి లేదండి ఫ్యామిలీ సపోర్ట్ అనేది. ఇన్‌లా సపోర్ట్ మొదటి నుంచి లేదు. నా పెళ్ళైన దగ్గర నుంచి లేదనమాట.
కొంతమంది ఇలా దురదృష్టవంతులకి ఇలా జరుగుతా ఉంటది. కానీ పైవాడనేవాడు ఉంటాడు గదా! పైవాడి సపోర్ట్ ప్రతి ఒక్కళ్ళకి ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుంది. ఆహ్, మనం కొన్నాళ్ళు అంటే పిల్లల్ని ఎందుకు పెంచడం కష్టం అంటున్నానంటే, చిన్నప్పటి నుంచి కొంచెం వాళ్ళు ఇప్పుడు గగన్ ఉన్నాడు. గగన్ చాలా ఈజీ అండి. గగన్ చెప్పిన మాట వింటాడు, స్కూల్‌కెళ్తాడు, అన్నం తింటాడు, వాడంతటికి వాడు తింటాడు. నాకు హెల్ప్ కూడా చేసి పెడతాడనమాట. జస్ట్ కొంచెం యోమికాని ఒక నాలుగు సంవత్సరాలు గనక చూసుకున్నాను అంటే, యోమిక గూడా చెప్పిన మాట వినడం స్టార్ట్ చేస్తదండి. బాగా అర్థం చేసుకుంటది. కొంచెం లోక జ్ఞానం పెరుగుతది. సో, అట్లాగా పిల్లల్ని చెప్పాను గదా! ఒక టెన్ ఇయర్స్ వచ్చేంత వరకు మనం జాగ్రత్తగా చూసుకుంటే తర్వాత వాళ్ళు చే వాళ్ళు మన చేతికి చిక్కరండి. వాళ్ళ పాటికి వాళ్ళు ఉండాలని చూసుకుంటారనమాట. ప్రైవసీ, వాళ్ళ పాటికి వాళ్ళు చదువుకోవడం, స్కూల్‌కెళ్ళడం, ఎగ్జామ్స్ అని. సో, అట్లా లైఫ్ అలా అయిపోతుంది. ఇదండి <chuckles> స్టోరీ. అప్పటి స్టోరీ అయితే ఇదనమాట. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, ఓకే. బాయ్ అండి. Take care.